ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షంగా ఉంది brs. ఇక రాజకీయంగా అధికార విపక్ష పార్టీల మధ్య వివిధ అంశాలపై మాటల తూటాలు పేలుతున్నాయి. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలు ముగిశాక కొద్ది రోజులకు నాటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కొందరు కారెక్కారు. పక్క పార్టీ తరపున ఎన్నికైన వారిని brs చేర్చుకోవడంపై అప్పట్లో రాజకీయ దుమారం రేగింది. ఇప్పుడు పరిస్థితులు మారాయి. కాంగ్రెస్ అధికారంలో ఉంది, brs విపక్షానికి పరిమితమైంది. ప్రస్తుత రాజకీయ పరిస్థితులను చూస్తుంటే పాత్రలు మారి పాత దృశ్యాలు కొత్తగా కనిపించే అవకాశాలు ఉన్నాయంటున్నాయి రాజకీయ వర్గాలు. దీనిపై ఇప్పటికే విస్తృత చర్చ మొదలైంది. ఇప్పటికిప్పుడు ఎమ్మెల్యేలు పార్టీలు మారే అవకాశం లేకున్నా సమీప భవిష్యత్తులో ఆ అవకాశాలను కొట్టిపారేయలేమన్నది పరిశీలకుల మాట. ఇలాంటి చర్చ పెరుగుతున్న సమయంలోనే ఓ ఆసక్తికరమైన పరిణామం జరిగింది. దాని గురించే ఘాటుగా మాట్లాడుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇటీవల ఎన్నికల్లో పన్నెండు స్థానాల్లో విజయం సాధించింది కాంగ్రెస్. జిల్లా నుంచి brs ఎమ్మెల్యేలు ఇద్దరు గెలిచారు. గద్వాల్, అల్లంపూర్లో మాత్రమే గులాబీ జెండా ఎగిరింది. అయితే ఇటీవల గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ మంత్రి జూపల్లి కృష్ణారావు ఛాంబర్లో కలిశారట. ఒకవైపు brs, కాంగ్రెస్ నువ్వా నేనా అన్నట్టు విమర్శలు గుప్పించుకుంటున్న టైంలో కృష్ణమోహన్ రెడ్డి సచివాలయంలోని jupally కార్యాలయంలో కనిపించడం ఇప్పుడు హాట్ హాట్ చర్చకు దారితీస్తుంది. ఈ కలయిక పూర్వపరాలపై ఆరా తీస్తున్నాయట రాజకీయ వర్గాలు. ఎందుకు వెళ్లి ఉంటారు, కారణం ఏమై ఉంటుందన్న ప్రశ్నలకు సమాధానాలు రాబట్టే పనిలో ఉన్నారట కొందరు. అయితే అటు నుంచి మాత్రం ఈ పరిణామాలకు ఎటువంటి రాజకీయ ప్రాధాన్యత లేదన్న సమాధానం వస్తున్నట్టుగా తెలిసింది. అయినా నమ్మకం కుదరక ఏదో జరుగుతుందన్న అనుమానపు చూపులే వెంటాడుతున్నాయట ఎమ్మెల్యేని. ఈ ఇద్దరు నేతల మధ్య రాజకీయాలకు అతీతంగా స్నేహముందని, అంతకు మించి ఆలోచించడానికి ఏం లేదని సన్నిహితులు అంటున్నా మేం నమ్మం అనే వాళ్ళు ఎక్కువ ఉన్నట్టు తెలిసింది. తాను పార్టీ మారతానన్న ప్రచారాన్ని ఇటీవల ఖండించారు ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి. కానీ రాజకీయాలు కదా, ఎప్పుడు ఏమైనా జరగవచ్చన్న చర్చ మాత్రం గట్టిగానే జరుగుతోంది. మంత్రి ఎమ్మెల్యే మధ్య స్నేహం రాజకీయంగా ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందోనని ఆసక్తికరంగా గమనిస్తున్నాయి జిల్లా రాజకీయ వర్గాలు.